శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మకర రాశి వారికి మార్చి నుండి డిసెంబర్ వరకు, అంటే రాబోయే పది నెలల కాలంలో ఎలా ఉండబోతుందో పది పాయింట్ల రూపేణ చూద్దామండి. మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి, రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలాలు వర్తిస్తాయండి. సో ఫలితాలు చూడబోయే ముందు పెద్ద గ్రహాలైనటువంటి గురు, శని, రాహు, కేతు. ఎందుకంటే ఈ నాలుగు గ్రహాలు కూడా ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉంటారు కనుక మకరం వారికి ఈ యొక్క మూడు పన్నెండవ స్థానాధిపతి గురుగ్రహం ఏప్రిల్ ముప్పై దాకా నాలుగవ స్థానంలో మేషంలో ఉంటారు. మే ఒకటవ తారీఖు నుండి వారు ఐదవ స్థానంలోకి వెళ్ళబోతున్నారు. రాశాధిపతి శని ఈ సంవత్సరం అంతా కూడా ద్వితీయ స్థానం అంటే కుంభంలో ఉంటారు. కాకపోతే జూలై ఒకటవ తారీఖు నుండి పదిహేను నవంబర్ మధ్యలో ఆయన వక్రీకరించబోతున్నారు. రాహువు మూడవ స్థానంలో ఉంటారు మీనరాశిలో. కేతు వచ్చి మీకు నవమ స్థానం అయినటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. మరి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ఒక పాయింట్ రూపేణ చూద్దామండి. ముఖ్యంగా రాశ్యాధిపతి శనైశ్వరుడు ద్వితీయ స్థానంలో ఉన్నారు. రాశ్యాధిపతి అన్న లగ్నాధిపతి అన్న మీరేనండి. ఎప్పుడైతే రాశి మరియు లగ్నాధిపతి ద్వితీయంలో ఉంటారో, ద్వితీయం అంటే మాట తీరు, ధనము, కుటుంబం ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. ఈ సంవత్సరం మకర రాశి వారికి కుటుంబ సభ్యులతో సఖ్యత, కష్టించి పనిచేసి ధన సంపాదన చేయడం జరుగుతుంది. కాకపోతే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క పన్నెండు ఫిబ్రవరి నుంచి పదమూడు మార్చి మధ్యల శని రవి యొక్క స్థితి అనేది ద్వితీయంలో ఉంటుందండి. శని కంబస్ట్ అవుతారు. రవి గ్రహానికి ఏ గ్రహం దగ్గరగా వచ్చినా ఆ గ్రహం శక్తిని కోల్పోతుంది. కాబట్టి అష్ట ఇక్కడ అష్టమాధిపతి రవి ద్వితీయంలో ఉండటం వల్ల, శని కంబస్ట్ కావడం వల్ల మాటలో మీరు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఎదుటి వారికి, బంధువులకు, రిలేటివ్స్ కూడా రుణాలు ఇవ్వటం కావచ్చు, హ్యాండ్ లోన్స్ ఇవ్వటం వల్ల మళ్ళీ తిరిగి రావటము అంత ఈజీ సులభంగా అవటానికి అవకాశం తక్కువగా ఉందండి. కాబట్టి కొంత మాటలో కానీ ధనం ఇవ్వటంలో కానీ కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒకటో పాయింట్. రెండవది ఏంటంటే మీకు నాలుగవ స్థానాధిపతి మరియు లాభాధిపతి అయినటువంటి కుజుడు మార్చి పదిహేను వరకు జన్మరాశిలో ఉంటారు, తదనంతరం ద్వితీయంలో ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే పదిహేను మార్చి వరకు ఎనర్జెటిక్గా ఉంటారు. కుజుడు ఉచ్చస్థానం పొందుతారండి, ఉచ్చస్థితి పొందుతారు ఈ యొక్క రాశిలో. కాబట్టి ఎనర్జెటిక్గా ఉంటారు, కొన్నిసార్లు అగ్రెసివ్ కూడా ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో మీకు ప్రాపర్టీ కూడా పరంగా, వాహన పరంగా అనుకూలత ఉంటుంది, సఖ్యత ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ ఎనర్జీస్ని ముఖ్యంగా ఏంటంటే పాజిటివిటీ కోసం కనుక మీరు కనుక ఖర్చు చేస్తే డెఫినెట్గా మంచి ఫలితం అందుకుంటారని చెప్పవచ్చు. మూడో పాయింట్ ఏంటంటే ఈ యొక్క కుజగ్రహ స్థితి పదిహేను మార్చి నుండి ఇరవై ఐదు ఏప్రిల్ వరకు కూడా మీకు ద్వితీయ స్థానం ధనస్థానంలో ఉంటారు. ఈ సమయంలో మంచి మంచి అవకాశాలు వస్తాయి పెట్టుబడి పెట్టడానికి. ప్రాపర్టీ అంటే ఇల్లు కావచ్చు, వాహనం కావచ్చు, ఫ్లాట్ ప్లాట్. సో కాబట్టి ఇలాంటి వాటి మీద ఆలోచన ఉన్న వారికి డెఫినెట్గా ట్రిగర్ అవుతుంది. ప్రాపర్టీ పరంగా ఆదాయం అనేది సమకూరుతుంది అని చెప్పవచ్చండి. లాభం కూడా వస్తుంది. గతంలో పెట్టుబడి పెట్టి ఉన్నా కూడా రేట్ అధికంగా పొందడం అనేది మనం గమనించవచ్చు. కానీ సెప్టెంబర్ నుంచి డిసెంబర్ మధ్యలో ఈ యొక్క ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది అంత అనుకూలంగా లేదు కాబట్టి ఆ మాసాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలండి. మన నాలుగో పాయింట్ అంటే రాహు మూడో స్థానంలో ఉంటారు. మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు రాహుకు మంచిదే. శత్రుక్షేత్రమే అయినా కూడా రాహు మూడులో ఉన్నారు కాబట్టి రాహు మూడో స్థానంలో మంచి కరేజ్, will పవర్ని ఇస్తాడు, దూకుడుతనాన్ని ఇస్తాడు. కాబట్టి ఏంటంటే ఇది ఎఫెక్టివ్ కమ్యూనికేట్ చేసి కొన్ని కొన్ని అవకాశాలు అందిపుచ్చుకోవడానికి, అగ్రిమెంట్ చేసుకోవడానికి పనికి వస్తుంది. అలా జరిగే అవకాశం చాలా అద్భుతంగా కూడా ఉంది. మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్ కూడా డెవలప్ అవడం, వారు బహుదూరాలకు వెళ్ళడం కూడా ఈ సంవత్సరం తప్పకుండా జరుగుతుంది. ఐదో పాయింట్ ఏంటంటే ఈ యొక్క కేతు గ్రహం తొమ్మిదవ స్థానంలో కన్యలో ఉన్నారు. ఎక్కడైనా సరే కేతు ఉన్నప్పుడు అక్కడ డిటాచ్, వైరాగ్య భావం ఇస్తూ ఉంటాడు. తొమ్మిది అంటే అదృష్టం, పూర్వజన్మ, ఆధ్యాత్మికత. సో మీలో ఏంటంటే ఒకలాంటి ఫిలసాఫికల్ థాట్స్ రావటం, ఆధ్యాత్మిక ప్రయాణాలు చేయాల్సి రావటం జరుగుతుంది పర్టికులర్గా మే తర్వాత. ఒకవేళ నాన్న గురించి చెప్తే వారి యొక్క వృత్తి వ్యాపారాలు కాస్త స్లోగా ఉంటుంది ఈ సంవత్సరం. అదేవిధంగా తండ్రి నుంచి కూడా మీ వృత్తి కావచ్చు, చదువు కావచ్చు, వ్యాపారాల పరంగా కావచ్చు కాస్త దూరంగా ఉండాల్సిన పరిస్థితి కూడా ఈ సంవత్సరం ఏర్పడుతుంది. మరి ఆరో పాయింట్ ఏంటంటే శనైశ్వరుడు మనకు ముఖ్యంగా జూలై ఒకటవ తారీఖు నుండి నవంబర్ పదిహేను మధ్య వక్రీకరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఏంటంటే వృత్తిలో కాస్త మార్పులు చేర్పులు చేసుకోవాల్సి రావటం, పర్టికులర్గా ప్రైవేట్ రంగంలో జాబ్ క్విట్ చేయాల్సి రావటము, లేకపోతే మీకే మీరే మారటం అనేది, అంటే జాబ్లో వృత్తిలో మార్పు అనేది మనకు గోచరిస్తూ ఉందండి. అదేవిధంగా ఈ యొక్క ఆ సమయంలో మే నుండి కూడా రాశికి కోణంలో గురుగ్రహం వస్తారు మీకు. సో కాబట్టి ఏంటంటే మార్పు చేర్పు చేసుకునే అవకాశం ఉంది. మరి ఏడో పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే స్థాన మార్పు, స్థాన చలనం ఈ సంవత్సరం కనపడుతూ ఉందండి. అంటే ఒక ఇంటి నుండి ఇంకో ఇంటికి మారటం, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఎప్పుడైతే మే నుండి గురుడు రాశి మారతారో, కేతుతో చూడబడుతూ ఉంటారో, డెఫినెట్గా గతంలో ఉన్న నివాస ప్రాంతం నుంచి ఇంకో నివాస ప్రాంతం మార్చే అవకాశం కూడా బలంగా ఉంది. ఎనిమిదో పాయింట్ ఏంటంటే సంతానం లేని దంపతులు ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో, సో ఇంతకాలం కూడా కేతు దృష్టి ఉండే ఆ పంచమం మీద, కానీ ఇప్పుడు ఏంటంటే ఈవెన్తో అంటే వారు మూడు పన్నెండవ స్థానాధిపతి అయినా కూడా పంచమ స్థానానికి గురుడు వస్తారు. కాబట్టి ఏంటంటే సంతాన పరంగా మీరు చేసే ప్రయత్నాలు కావచ్చు, మెడికల్ ట్రీట్మెంట్ పరంగా కావచ్చు, ఏదైనా సరే మీకు సానుకూలతను ఇస్తుందని చెప్పవచ్చు. మరి ఈ యొక్క తొమ్మిదో పాయింట్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే ఈ యొక్క ఐదు ఆరు తొమ్మిది నెలలు అంటే పర్టికులర్గా మే, జూన్, సెప్టెంబర్ మాసాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. కాకపోతే మ్యూచువల్ ఫండ్లు ఈ సంవత్సరం మ్యూచువల్ ఫండ్లో కానీ అదేవిధంగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం అనేది మీకు మంచి ఫలితాన్ని ఈ సమయంలో కనుక చేస్తే రాబోయే రోజుల్లో మంచి ఫలితం ఇస్తుంది చెప్పవచ్చు. తొమ్మిదో పాయింట్ ఏంటంటే పన్నెండవ స్థానాధిపతి గురుడు ఐదులో ఉన్నాడు. కేతు రాహు కేతులు ఫారిన్ ఎలిమెంట్ కాబట్టి విద్యార్థులు సెకండ్ హాఫ్లో బహుదూరము విదేశీయానం చేసే అవకాశం ఉంది. కానీ ఆ ప్రాసెస్లో చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. సో మొత్తం మీద ఓవర్కమ్ అవుతారు. అల్టిమేట్గా ఫారిన్ యాత్ర కూడా ఉంది అని మనకు బలంగా కనబడుతూ ఉందండి. మరి చివరిగా ఏంటంటే మే తర్వాత పబ్లిక్లో ఫీల్డ్లో ఉన్న వారికి గవర్నమెంట్ సెక్టర్లో కావచ్చు, politics లో కావచ్చు, ఎవరైతే ఉంటారో వీరందరికీ వారికి వారి మాటకు కానీ వారి సర్వీస్ కానీ గుర్తింపు దొరుకుతుంది. ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో ఇంజనీరింగ్లో ఫీల్డ్లో ఉన్నవారికి మంచి అనుకూలతను ఇస్తుందని చెప్పవచ్చండి. సో మొత్తంగా చూస్తే makara rasi వారికి కాస్త ఫలితాలు పాజిటివ్గానే ఉన్నాయండి. ఆరోగ్య విషయంలో చూసుకుంటే ఇక్కడ శనిశ్చరుడు ద్వితీయంలో ఉండి వక్రీకరించిన కాలంలో కాస్త కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కావచ్చు, కంటికి సంబంధమైన ఇబ్బందులు కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనపడుతూ ఉంది. అదేవిధంగా శని వక్రీకరించిన కాలంలో జూలై నుండి మిడ్ ఆఫ్ నవంబర్ వరకు కూడా ప్రొక్రాస్టినేషన్ చేద్దాంలే, తర్వాత చూద్దాంలే, ఇలా ప్రొక్రాస్టినేషన్ ఆలోచనలు వస్తూ ఉంటాయండి. పర్టికులర్గా ఏంటంటే ఆ సమయంలో నడక, ప్రాణాయామం, ధ్యానం బాగా చేయండి. యాక్టివ్గా ఎనర్జీగా ఉండగలుగుతారు, చక్కగా ముందుకు దూసుకెళ్తారు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీ చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.